త్వరలో మున్నూరు కాపు పటేల్ సంఘం గర్జన సభ నిర్వహిస్తామని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య అన్నారు. vemulawada మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రంలో రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య రాష్ట్ర, జిల్లా, పట్టణ మహిళా కమిటీలను నియమించారు. రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షులుగా ద్వారక శ్రీదేవి, సెక్రటరీగా ముప్పిడి సునంద, జిల్లా మహిళా సంఘం గౌరవ అధ్యక్షులుగా రామతీర్థపు మాధవి, జిల్లా అడ్వైజర్ కమిటీ చైర్మన్గా నామాల ఉమ, జిల్లా అధ్యక్షురాలుగా కల్లూరి చందన, జిల్లా ఉపాధ్యక్షురాలుగా కొండ పావని, పట్టణ గౌరవ అధ్యక్షురాలుగా సగ్గు పద్మ, అధ్యక్షురాలుగా రామతీర్థపు రమ, ఉపాధ్యక్షురాలుగా గోలి రమతో పాటు రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధికార ప్రతినిధిగా ముప్పిడి శ్రీనివాస్ పట్టణ జిల్లా కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఎన్నికైన వారికి రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య ఆధ్వర్యంలో నియామక పత్రాలను అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు రాజకీయంగా ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్కు సాధించుటకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. రానున్న స్థానిక ఎన్నికల్లో మున్నూరు కాపు మహిళలు ముందుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు పట్టణ అధ్యక్షులు ఇపపుల అజయ్, జిల్లా యూత్ అధ్యక్షులు మారం కుమార్, గౌరవ అధ్యక్షులు నామాల పోచెట్టి, వర్కింగ్ ప్రెసిడెంటు కూరగాయల కొమరయ్య, వీరితో పాటు మహిళలు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం. మున్నూరు కాపుల మహిళా లోకం కదిలిందని
తెలంగాణ మున్నూరు కాపు సంఘం మహిళా విభాగాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళందరికీ కూడా మొత్తం నియామక పత్రాలు అందజేయడం జరిగింది. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే పట్టణ కమిటీ కూడా ఈరోజు పూర్తి స్థాయిలో ఫిలప్ చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇప్పుడు rajannasiricilla జిల్లాలో టౌన్ కమిటీ ఒకటి వేయబోతున్నాము. ప్రతి గ్రామంలో గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి వరకు ప్రతి దగ్గర ఈ కమిటీలను పూర్తి చేసి పెద్ద ఎత్తున మున్నూరు మున్నూరు కాపు సంఘం ఐక్యతను మహిళలందరికీ కూడా చాటి చెప్పి పెద్ద ఎత్తున సమూహాన్ని ఏర్పాటు చేసి త్వరలో మున్నూరు కాపు గర్జనకు మేమందరం కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ అవుతామని తెలియజేసుకుంటున్నాము. రానున్న రోజులలో కూడా థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకనే దాన్ని కూడా అందరికీ కూడా ఇట్లా ఈ రోజు నుంచి మహిళలందరినీ కూడా మేము బయటకు వచ్చి మా హక్కుల కోసం పోరాడతామని మేము తెలియజేసుకుంటున్నాం. మరొక్కసారి అందరికీ శుభాకాంక్షలు. నూతనంగా ఎన్నుకోబడ్డ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
సంఘంలో మేమందరం కూడా మహిళా సంఘం మహిళా మొత్తము అన్ని మాకు పత్రాలు కొండ దేవన్న గారు ఇక్కడ కాపు సంఘంలో మనీ కాకుండా మాకు వచ్చింది కాబట్టి మేమందరం ఏకగ్రీవంగా ఉండి అన్ని పనులు కూడా మేము ఎక్కడైనా పోయి మేము చేసినాం కాబట్టి మేము అందరం మహిళలందరం కలిసి ఇంకా కూడా మహిళలు ఇంకా బాగా ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
నిలబడు నిలబడు. మహిళల యువకులు
కొండదేవన్న రాష్ట్ర అధ్యక్షులు కొండదేవన్న ఆధ్వర్యంలో కమిటీలు వేసినారు. మున్నూరు కాపు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నాకు ఈ అవకాశం వచ్చినది. ఈ అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ కొండదేవన్న గారికి కృతజ్ఞతలు. మొత్తము రా జిల్లా కమిటీలు చేసాము, పట్టణ కమిటీలు కూడా చేసాము. రాష్ట్ర మన జిల్లా అధ్యక్షురాలుగా చంద్రన్న మా కమిటీలు వేసినాము అందరినీ, పట్టణం కూడా అందరి కమిటీలు వేసినాము. మా హక్కుల కొరకని మేము పోరాడదామని అనుకుంటున్నాము. రిజర్వేషన్స్ కానీ, మా హక్కులు, మా మహిళల హక్కులకు కానీ, కులం తరఫున ఏదైనా ముందుకు రావడానికి అవకాశం ఉంది. మేమందరము ఇంకా చాలామంది మా కులం తరఫున మహిళలందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఏదైనా కూడా దేనికైనా కూడా మేము ముందుండి కులం తరఫున ముందొచ్చి అన్ని పనులు చేసుకుంటామని అనుకుంటున్నాము.
మరి ఇంకా కూడా ఇరవై ఎనిమిది మందిలో కూడా ఇంకా వార్డు కమిటీలు అన్నీ కూడా వేయడం జరుగుతుంది. వీరందరి ద్వారా అంటే ఈరోజు ఈ ప్రకటించిన ఈరోజు ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది పాల్గొన్నారు. సుమారు ఒక రెండున్నర వేల మంది మహిళా కమిటీ సభ్యులు వస్తారు. ఎలాగంటే ఒక జిల్లా కమిటీలో తొమ్మిది మంది, పట్టణ కమిటీలో తొమ్మిది మంది, మరి రెండు వందల నలభై గ్రామాల్లో గ్రామ సంఘానికి తొమ్మిది మంది చొప్పున, మరి పదమూడు మండలాల్లో తొమ్మిది మంది చొప్పున సుమారు రెండు వేల ఐదు వందల మంది మహిళలను ఒక నెల రోజుల లోపల కమిటీలు పూర్తి చేయడం జరుగుతుంది. వీరి ఆధ్వర్యంలో మరి ఏదైతే జిల్లా అధ్యక్షులు గొప్ప దేవయ్య గారు, జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శి కొంచెటి శంకర్ గారు, మరి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కురాల కొమరన్న గారు, మరి రాష్ట్ర కార్మిక సంఘం రాష్ట్ర కన్వీనర్ నామాల పోచట్టి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కూడా ఉన్నారు. మరి యూత్ ప్రెసిడెంట్ మారం జిల్లా యూత్ ప్రెసిడెంట్ మారం కుమార్ పటేల్ గారు, మరి ఏదైతే మన vemulawada పట్టణ అధ్యక్షులు ఈ పప్పుల అజయ్ గారు, ఇంకా చాలామంది కూడా కమిటీలు కూడా పదమూడు మండలాల్లో కూడా కమిటీలు, మహిళా కమిటీలు, యూత్ కమిటీలు, రైతు కమిటీలను పూర్తి చేస్తాము. సుమారు ఒక పదివేల మంది కమిటీ మెంబర్లను నాలుగు కమిటీలనే పదివేల మందిని వాళ్ళందరినీ తీసుకోవడం జరుగుతుంది. వారి ద్వారా ఏదైతే కులగణనలో మన సంఖ్య తగ్గిపోయిందో మున్నూరు కాపు కుటుంబ సమగ్ర సర్వే సభ్యత నమోదు, ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా వారందరికీ కూడా సభ్యత నమోదు కూడా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క మున్నూరు కాపు కుటుంబ సభ్యులందరూ ఈ కమిటీలలో మీకు పనిచేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నవారందరూ కూడా పేర్లు మహిళా కమిటీలో మహిళా అధ్యక్షురాలకి ఇవ్వండి, మరి జిల్లా కమిటీలో జిల్లా అధ్యక్షుడికి, మరి ఇక్కడ vemulawada పట్టణంలో కురాల కొండన్న గారు, మరి ఇంకా నామల పోచట్టి గారు, ఇప్పుల అజయ్ గారు, మారం కుమార్ గారు, ముప్పిడి శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మన మున్నూరు కాపు కుటుంబ సమగ్ర సర్వే పూర్తి చేసి ఒక త్వరలో ఒక పదివేల మందితో rajannasiricilla జిల్లా మున్నూరు కాపు పటేల్ గర్జన ఏర్పాటు చేయాలని ఒక తీర్మానం చేయడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు కూడా సభ్యత నమోదు పూర్తి చేయండి, కమిటీలు పూర్తి చేయండి. పెద్ద ఎత్తున పటేల్ గర్జనలో మనం ఏదైతే vemulawada నియోజకవర్గం ఎమ్మెల్యే శాసనసభ్యులు మరి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, మరి ఏదైతే కేంద్ర మంత్రి హోంశాఖ సహాయ మంత్రి పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారికి, ఏదైతే ఇదివరకు మంత్రిగా పనిచేసిన గంగుల కమలాకర్ గారు మరి ఈరోజు కరీంనగర్ శాసనసభ్యులుగా ఉన్నారు. వారు మున్నూరు కాపు పటేల్ సంఘాన్ని కూడా వారు చేయూతనిచ్చినారు. కాబట్టి ముగ్గురిని పిలుచుకొని ఈ గర్జనలో సన్మానం చేసి మున్నూరు కాపు హక్కులు మన డిమాండ్స్ ఏది ఉన్నాయో అన్నీ కూడా మనం ఒక తీర్మానం చేసి ఆది శ్రీనివాస్ గారి ద్వారా, ప్రభుత్వ విప్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరుగుతుంది. మన కుటుంబ సమగ్ర సర్వే లెక్కలు కూడా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ద్వారా కూడా ప్రధానమంత్రి కూడా మేము ఇస్తాము. త్వరలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో కుటుంబ సమగ్ర సర్వే పూర్తి చేస్తాము. అన్ని జిల్లాల్లో కూడా పటేల్ గర్జనలు పూర్తి చేస్తాము. స్థానిక ఎన్నికల్లో మున్నూరు కాపు మహిళలైనా యువకులైనా ఎవరైనా కూడా అందరినీ గెలిపించుకోవడానికి కోసం తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ సంఘం రాష్ట్ర కమిటీ కానీ జిల్లా మండల కమిటీ కానీ అందరం కృషి చేస్తాము. అందరూ కూడా ఇగోలో పోకుండా ఒకరికొకరు అన్నదమ్ములుగా అక్క చెల్లెలుగా ప్రతి ఒక్కరు కూడా కులంలో అభివృద్ధి మన పథంలో తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాము.